Welcome to T B C News. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు అద్భుతాలు సృష్టించారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు అద్భుతాలు సృష్టించారని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని ఐడిఓసి సమావేశ మందిరంలో పదవ తరగతి పాసైన విద్యార్థులకు ఎమ్మెల్యే సౌజన్యంతో నిర్వహించిన కెరీర్ గైడెన్స్ కార్యక్రమానికి భారీగా విద్యార్థులు వచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదవ తరగతిలో మీరు సాధించిన ఫలితాలు కార్పొరేట్ విద్యా సంస్థలలో చదువుతున్న విద్యార్థులతో సమానంగా వచ్చాయని ఆయన చెప్పారు. తాను ఎమ్మెల్యేగా విజయం సాధించిన వెంటనే నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలలను సందర్శించి అక్కడ డిజిటల్ బోర్డులు ఏర్పాటు చేయడం, డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్స్ ను పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఉచితంగా అందించడంతో నలభై ఐదు శాతం ఉన్న ఫలితాలు ఒకేసారి ఇరవై నుంచి ముప్పై శాతం పెరిగాయని ఆయన తెలిపారు. ఈసారి మరింత శ్రద్ధ వహించి ఏఎంఓ, సిఎంఓ, ఎంఈఓ, డిఓలను కోఆర్డినేషన్ చేయడంతో గతంలో కంటే మెరుగ్గా ఉత్తీర్ణత శాతం పెరిగింది అని ఆయన చెప్పారు. ఇంకా కొన్ని పాఠశాలలో ఉత్తీర్ణత శాతం తక్కువగా ఉందని, అలాంటి పాఠశాలలో ఉత్తీర్ణత శాతం పెరిగేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. విద్యార్థులు తప్పకుండా దినపత్రికలు చదివే అలవాటు చేసుకోవాలని, పత్రికలు చదివితే ఎన్నో పోటీ పరీక్షలకు ఉపయోగపడుతుందని ఆయన చెప్పారు. తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ కళాశాలలో చేర్పిస్తే అత్యున్నతమైన విద్యను అందించేందుకు ప్రభుత్వ కళాశాలలో నిష్ణాతులైన అధ్యాపకులు అందుబాటులో ఉన్నారని ఆయన చెప్పారు. గత విద్యా సంవత్సరం మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు ఆధ్వర్యంలో ఇచ్చిన ఎప్సెట్ మరియు నీట్ కోచింగ్ పొందిన విద్యార్థులకు ఇంజనీరింగ్, అగ్రికల్చర్ మరియు ఫార్మసీలలో నూట పద్నాలుగు మందికి రాష్ట్ర స్థాయి ర్యాంకులు వచ్చాయని, వచ్చే విద్యా సంవత్సరం రెండింతలు ర్యాంకు మన మహబూబ్ నగర్ బిడ్డలు సాధిస్తారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. మన మహబూబ్ నగర్ బిడ్డలకు కాస్త ప్రోత్సాహం ఇస్తే చాలు, వారు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారని ఆయన చెప్పారు. రానున్న రెండు సంవత్సరాలు చదువుపైన శ్రద్ధ వహించి ఉన్నత స్థితికి చేరుకోవాలని ఆయన సూచించారు. ప్రభుత్వ కళాశాలలో ఎలాంటి వసతులు కావాలన్నా తప్పక కల్పిస్తామని ఆయన హామీ ఇచ్చారు. అనంతరం ఐదు వందల మార్కులు పైన వచ్చిన విద్యార్థులను ఎమ్మెల్యే ఘనంగా సన్మానించారు.
అనుకుంటున్నావమ్మా?
సార్, నేను కూడా పాలిటెక్నిక్ ఎగ్జామ్ రాసిన, సిక్స్ థౌసండ్ ర్యాంక్ వచ్చింది.
మంచి కాలేజే దొరుకుతుంది మీకు కదా. ఏ కాలేజ్ అనుకుంటున్నావు? కౌన్సిలింగ్ అయిందా?
కాలేదు సార్, జూన్లో స్టార్ట్ అయింది.
ఓకే, ఏ కాలేజ్ మీ preference?
Sir,
Masab Tank, very good, మంచి కాలేజ్. ఇంకా నెక్స్ట్ దాంట్లో దొరకకుంటే
Secunderabad.
Secunderabad. Okay, very good. ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు తర్వాత?
NEET coaching very ఖచ్చితంగా నువ్వు అవుతావు. Very good. మీ పేరెంట్స్ వచ్చిండ్రా? ఏరి ఒక్కసారి ఏరి ఏరి అమ్మాయికి తీసుకో. భయం పడవు కదా మాట్లాడనీకి? ఏం భయ భయపడవు కదా మాట్లాడనీకి? ఇవాళ రేపు అంత మహిళా దేనికి భయం లేదు, ఎవరు బరాబర్ మాట్లాడతారు. అమ్మా, ఓ మీ పాప ఫైవ్ ట్వంటీ సిక్స్ వచ్చిందిగా మార్క్స్. అమ్మాయికి డాక్టర్ కావాలని ఉంది. మీను మేము ఆమెకు బెస్ట్ ఎడ్యుకేషన్ ఇప్పిస్తాం. ఇగో టీచర్ కూడా, ఇగో ప్రిన్సిపల్ గారు ఇక్కడనే ఉన్నారు. మీరు చేయాల్సింది రెండు సంవత్సరాలు ఆమెను డిస్టర్బ్ చేయొద్దు. ఈ పని తీసుకురా, ఆ పని తీసుకురా, అక్కడ ఇక్కడ లేదు. పొద్దున ఇంటికి వస్తే వీలైతే ఇంత ఛాయనో మీరు కప్పో హార్లిక్సో ఇచ్చి చదవమని చెప్పాలి. మీకు కావాల్సిన మెటీరియల్ అన్నీ కూడా కాలేజ్ తరఫున మేము ఇస్తాం. డిస్టర్బ్ చేయొద్దు. మీకు అన్న కొడు కొడుకున్నాడా? ఇద్దరు కూతురు. ఇంకో పాప ఏం చేస్తుంది?
ఎనిమిది చదువు.
ఏంది? ఎనిమిది చదువు. ఓకే. ఈ పాప మంచిగా లైన్లో పడితే ఆమె కూడా లైన్లో పడుతుంది, అంతేనా? ఇప్పుడు ఆమె కరెక్ట్ లైన్లో పడ్డది, మంచిగా చదివింది, మార్కులు తెచ్చుకుంది. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంది అంటే స్కూల్లో పంతులు పాఠాలు చెప్పాలి, ఇంట్లో మీరు ఆమెకు చదువుకునే వాతావరణం కల్పించాలి. చేస్తారు కదా? ఓకే. ఖచ్చితంగా మీ పాప డాక్టర్ అవుతుంది, లేదు అగ్రికల్చర్ సైంటిస్ట్ అవుతుంది, గొప్ప చదువులు చదువుతుంది, మంచిగా సెటిల్ అవుతుంది జీవితంలో. ఈ రెండు సంవత్సరాలు మీరు జాగ్రత్తగా ఆమెను కంటికి రెప్పలాగా కాపాడుకోవాలి. ఇంట్రెస్ట్ నైనా నీది? ఎంపీసీ తీసుకుంటావు, పక్కా ఇంజనీర్ అవుతావు నువ్వు, అవుతావు. ఏ ఏ కాలేజీ? బాయ్స్ కాలేజీలో రా. ఇగో ఆ సార్ ఉంటాడు ఆడ, భగవంతరావు భగవత్ సారు, మేము కూడా ఉంటాం. కష్టపడి చదువు. పోయినసారి నూట పద్నాలుగు మందికి ఫ్రీ సీట్ వచ్చింది. నెక్స్ట్ టైం అది రెండు వందల మందికి వస్తుంది ఈ కాలేజీల నుంచి. ఖచ్చితంగా దాంట్లో నువ్వు ఉంటావు. మళ్ళీ మీ దోస్తులు వచ్చి సినిమాకు పోదాం, అటు పోదాం, సిగరెట్ తాగుదామని తగిలేటోళ్ళు ఉంటారు. వాళ్ళని దగ్గర కూడా రానియకు. రెండేళ్ళు వద్దు, ఏ దోస్తానో వద్దు, చదువుకునేటోడే నీ దోస్తు. అర్థమవుతుందా? Okay, very good. నిలబడి. దోస్తులు బాగున్నారా? దోస్తులు ఉంటే మంచిదే, కానీ ఈ రెండు సంవత్సరాలు మీరు ఒక కంట కనిపెట్టాలి. పిల్లలు మనకు తెలియకుండా కూడా అప్పుడప్పుడు చెడుదారు పోయే ప్రమాదం ఉంటుంది. మనం కనిపెట్టాలి ఎప్పటికీ. మీ బాబు ఖచ్చితంగా మంచి కాలేజీలో ఇంజనీరింగ్ సీట్ వస్తుంది. రెగ్యులర్గా చదవాలి. డే వన్ నుంచే ఇంజనీరింగ్ కోసం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పటి నుంచే మనం ప్రాక్టీస్ చేయాలి. కోచింగ్ కూడా ఇప్పిస్తాం, బుక్స్ ఇస్తాం. సిన్సియర్గా చేస్తుండా లేదా. ఒకవేళ స్పెషల్ క్లాస్ ఉంటే ఆయన ఇంటికి తీసుకుపోవడానికి నువ్వు వచ్చి స్కూటర్ మీద తీసుకుపోయి ఇంట్లో దింపుకోవాలి. ఓకే. టీచర్స్ దీంట్లో ఏం చేయాలనుకుంటున్నావు? M P C. Very good, very good. సైన్స్లో వెరీ గుడ్. సో రెగ్యులర్గా బయస్ కాలేజ్ జాయిన్ అవుతావా? పక్కా? మీ పేరెంట్స్ వచ్చిందా? Very good. అక్కడిక్కడ పోవద్దు, ఖచ్చితంగా ఒక్క రోజు కూడా యాబ్సెంట్ కాకుండా హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ మంచిగా చదువుకో. ఖచ్చితంగా నువ్వు టీచర్ అంటే టీచర్ అవుతావు, ఇంజనీర్ అయితే ఇంజనీర్ అవుతావు, నీ ఇష్టం. నీకు ఏది కావాలంటే అది రా. కాబట్టి ఇంటర్మీడియట్ టూ ఇయర్స్ మాత్రం నువ్వు ఖచ్చితంగా మంచి ఎఫర్ట్స్ పెట్టాలి. Okay, best of luck. తీసుకోమ్మా, ఏం కావాలనుకుంటున్నావు? ఎంపీసీ తీసుకొని engineering. Very good. First engineering చేసుకో, తర్వాత నువ్వు ఏమన్నా రా. ఇంజనీరింగ్ ఫస్ట్ చేయండి, ప్రొఫెషనల్ కోర్సెస్ చేసిన తర్వాత.